To global channel Jayanthi Amir Shetty tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. కార్తీక మాసంలో ఎందుకు ఉసిరి దీపాన్ని వెలిగిస్తారు, ఉసిరి దీపం ఎలా పెట్టాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందామా? కార్తీక మాసం అంటే మనకి గుర్తు వచ్చేది దీపారాధన. ప్రత్యేకించి కార్తీక మాసంలో ఉసిరి దీపాన్ని వెలిగిస్తారు. కార్తీక మాసంలో శివక్షేత్రాలు భక్తులతో కలకల్లాడతాయి. కార్తీక పౌర్ణమి నాడు ప్రతి ఆలయంలో ఉసిరి దీపాలను చూడొచ్చు. ఉసిరి దీపాన్ని ఎందుకు వెలిగిస్తారు? ఉసిరి దీపానికి కార్తీక మాసానికి సంబంధం ఏంటి? కార్తీక మాసం అంటే మొట్టమొదట మనకు గుర్తు వచ్చేది దీపారాధన. అందులోనూ ప్రత్యేకించి కార్తీక మాసంలో ఉసిరి దీపాన్ని వెలిగిస్తారు. అలాగే కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద కూడా దీపారాధన చేస్తూ ఉంటారు. ఉసిరి చెట్టు కింద కూర్చొని భోజనం తింటే కూడా మంచి జరుగుతుందని భావిస్తారు. అలాగే కార్తీక మాసంలో పిండి దీపాలు, కొబ్బరికాయలతో ఐశ్వర్య దీపం ఎలా ఎవరికి నచ్చిన పద్ధతిని వాళ్ళు పాటిస్తూ ఉంటారు. కార్తీక మాసంలో పరమేశ్వరుని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయని, సంతోషకరమైన జీవితాన్ని గడపవచ్చని భావిస్తారు. కార్తీక మాసంలో ఉసిరి దీపానికి ఉన్న ప్రత్యేకత అంతా ఇంతా కాదు. కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పకుండా ఉసిరి దీపాన్ని వెలిగిస్తారు. అసలు ఎంత రేట్లండి ఉసిరికాయలు! కార్తీక మాసం వచ్చిందంటే ఎంత రేటు! ఒక్క ఉసిరికాయ చిక్కేది బంగారన్నా చిక్కుతుంది, కానీ ఉసిరికాయలు చిక్కేది మహా కష్టం అయిపోయింది. అయితే కార్తీక మాసంలో అసలు ఎందుకు ఈ ఉసిరి దీపాన్ని వెలిగించాలి, దాని వెనక కారణాలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందామా? స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని చూడండి. కార్తీక మాసంలో శివక్షేత్రాలు భక్తులతో దీపాలతో కలకల్లాడతాయి. కార్తీక పౌర్ణమి నాడు ప్రతి ఆలయంలో కూడా ఉసిరి దీపాలను చూడొచ్చు. కార్తీక మాసంలో ఉసిరి దీపాన్ని ఎందుకు వెలిగిస్తారు? అసలు ఉసిరి దీపానికి కార్తీక మాసానికి సంబంధం ఏమిటి? శివపురాణం ప్రకారము చూసినట్లయితే కార్తీక మాసంలో ఉసిరి చెట్టును శివస్వరూపం అని భావిస్తారు. ఉసిరి చెట్టు కింద దీపం పెడితే సకల కష్టాలు తొలగిపోతాయని నమ్ముతారు. ప్రత్యేకించి కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి దీపాన్ని పెడతారు. మహావిష్ణువు అనుగ్రహం లభిస్తుందని చెప్తారు. నవగ్రహ దోషాలు ఏమైనా ఉంటే కూడా ఉసిరి దీపాన్ని పెట్టడం వల్ల తొలగిపోతాయి. ఉసిరి చెట్టుపై దేవుళ్ళు దేవతలు కొలువై ఉంటారని, అందుకని కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద కూర్చొని భోజనం చేయటం, ఉసిరి దీపాన్ని వెలిగించటం వంటివి పాటిస్తారు. పైగా ఉసిరికాయ లక్ష్మీదేవి ప్రతి రూపము. ఎవరైతే ఈ కార్తీక మాసంలో ఉసిరి దీపాన్ని వెలిగిస్తారో వారికి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుందని, ఆర్థిక బాధలన్నీ తొలగిపోతాయని నమ్ముతారు.
ఉసిరికి మొక్క ఎదుట తులసి మొక్క ఎదుట దీపారాధన చేస్తే కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అందుకే చాలా మంది కార్తీక మాసంలో తులసి మొక్క ముందు దీపారాధన చేస్తారు. ప్రతిరోజు తులసి మొక్క ఎదుట దీపాన్ని పెడితే లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని చెప్తారు. అసలు ఉసిరి దీపం ఎలా పెట్టాలంటే, కార్తీక మాసంలో ఉసిరి దీపాన్ని పెట్టేటప్పుడు గుండ్రముగా ఉండే ఉసిరికాయలు తీసుకొని కాయ మధ్యలో గుండ్రంగా కట్ చేసి అందులో నూనె లేదా నెయ్యి వేసి అందులో ఒత్తి వేసి వెలిగించాలి. ఇలా ఉసిరి దీపాన్ని వెలిగిస్తే సకల దేవతల అనుగ్రహం ఉంటుందని పురాణాలు కూడా చెప్తున్నాయి. నవగ్రహ దోషాలు ఏమైనా ఉంటే కూడా తొలగిపోతాయట. ఈ ఉసిరి దీపం అసలు మొదట వెలిగించింది ఎవరో తెలుసా అండి మీకు? పాండవులు వనవాసం చేసేటప్పుడు ఆ కార్తీక మాసం వచ్చిందంటండి. వస్తే ఆ రోజు ద్రౌపది దేవి అన్నయ్య దీపారాధన చెయ్యాలి. ఇక్కడ చూడండి, దీపారాధన ఇట్లా చెయ్యాలండి. ఇట్లా ఒత్తి గుండ్రంగా కోసి కట్ చేసేసి మధ్యలో ఆవు నెయ్యి పోసి దాన్ని గుబ్బొత్తేసి సాంబ్రాణి కడ్డీలతో వెలిగించాలా, అగ్గిపెట్టి వెలిగించకూడదు. అట్లా వెలిగించాలండి. చూస్తున్నారు కదా, నేను చెప్తూనే దీపారాధన చేస్తున్నాను, చూస్తున్నారు కదా. అన్నయ్య ద్రౌపది దేవి అడిగిందంట, అన్నయ్య దీపారాధన చెయ్యాలి, కార్తీక మాసం వచ్చింది కదా, దీపం వెలిగించాలి, ఎట్లా చెయ్యాలి అన్నయ్య అని అడిగితే అక్కడ సమయానికి ఉసిరి చెట్టు ఉందంటే దీపారాధన చేశానంట.